హ్మ్.
జనాలకు అసలు అంత తీరుకుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా నాన్నగారు చనిపోయారు, మా అమ్మగారు చనిపోయారు. నేను వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి అప్లికేషన్ పెట్టాలి వాళ్ళిద్దరు తీసేయని. మనకు ఆ వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు వాళ్ళు ఫోన్ చేశారన్న ఇట్లా ఓటు ఉందన్న ఏంటంటే తీసేయండి అయ్యా అని చెప్పి, చనిపోయారని తెలుసు కదా మీకు, తీసేయండి అయ్యా అని చెప్పి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అదే ఆ ఓట ఆ వాలంటీర్ లేకపోతే నేను వెళ్ళి చెప్పను,
హ్మ్.
నాకు అంత టైం లేదు బేసిక్గా, నా పనే నాకు సరిపోతుంది.
అవును. హ్మ్.
ఆ పేరుతో ఇంకొకళ్ళు ఓటేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ అది పాత రోజుల్లో, ఇప్పుడు అంత సులభం కాదు.
అవును.
పాత రోజుల్లో ఏంటంటే స్లిప్పులు ఉండే, ఓటర్ ఐడీస్ ఉండేది కాదు, స్లిప్పులు ఉండే. ఆ స్లిప్ మీదన రాసి ఇచ్చేది కాబట్టి స్లిప్ పట్టుకుని వెళ్ళిపోతే ఫేస్ అక్కర్లేదు అక్కడ.
అవును. అవును. కరెక్టే. హ్మ్. అవును.
డెబ్బై ఏళ్ళోడిది కూడా అంకె ఆ ఏజ్ కూడా రాయరు, పేరు నెంబర్ రాసి ఇచ్చేస్తారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర లిస్ట్లో ఉంటుంది.
హ్మ్.
ఒక్కోసారి వాళ్ళు పట్టుకుంటారు అధికారులు, ఏమయ్యా నీ వయసు ఎంత అని అడుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను ఏదో చెప్పాడు అనుకో, మరి ఇక్కడేం డెబ్బై ఐదు ఉందా, నువ్వేంది ముప్పై ఏళ్ళోడు వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు ఒకటి ఎట్టేస్తున్నావు పదా అని చెప్పి పోలీసులకి ఏకేసారు, ఇటు పైపెట్టి పారిపోతారు.
హ్మ్.
ఇట్లాంటివి చాలా చూసాం మనం ఈ ఫీల్డ్లో.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగుండేది. ఇప్పుడు అట్లా కాదు, ఓటర్ ఐడి ఫోటో కూడా ఉంది కాబట్టి కంపల్సరీ ఒక ఐడి ఉండాల్సిందే.
హ్మ్. హ్మ్.
సైక్లింగ్ లాంటివి జరిగేది ఏంటది, పార్టీల యొక్క దాన్ని ఏమంటారు, ప్రగల్భాలు, ఒత్తిడి, వీటితో జరిగేది.
హ్మ్.
వాస్తవంగా ఇప్పుడు కోరుకుంటున్నటువంటిది ఏంటయ్యా అంటే ఒకప్పటి బ్యాలెట్ వైపుకి తీసుకెళ్లాలన్నది వీళ్ళందరి కోరిక.
హ్మ్. హుహు.
ఎందుకంటే బ్యాలెట్లు ఉన్న రోజుల్లో booth capturing easy, rigging easy.
హ్మ్.
Booth capturing అంటే తెలుసు, మొత్తం వచ్చేస్తారు ఓ వంద రెండు వందల మంది, అందరు అవతలకి వెళ్ళిపోండి, మూసుకోండి కాసేపు, కత్తులు ఉంటాయి, కర్రలు ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
పోలీసులు ఒక జనరల్ ఎలక్షన్స్ అప్పుడు ఎంతమంది ఉంటారు పోలీసులు, ఓ పోలింగ్
హ్మ్.